సంఘంలో ఒక పాస్టర్ గారు ఉన్నారంట. ఉన్న పాస్టర్ గారు ఒక విశ్వాసి కొత్తగా వస్తున్నాడు. వచ్చిన కొత్తగా వచ్చిన విశ్వాసి ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఆ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి వచ్చిన విశ్వాసి మందిరానికి వచ్చినప్పుడల్లా ఫ్రూట్స్ తీసుకొస్తున్నాడంట. మందిరానికి వచ్చినప్పుడల్లా కూరగాయలు తీసుకొస్తున్నాడంట. మందిరానికి ఆయన దగ్గరికి పాస్టర్ గారు పలకరించడానికి వస్తే చాలు ఏదో ఒకటి తీసుకొస్తున్నాడంట. అప్పుడు ఆ పాస్టర్ గారు అంటున్నాడంట, అబ్బా ఎంత మంచి విశ్వాసి, నా ఆలనా పాలన చూసుకుంటున్నాడు, నాకు ఫ్రూట్స్ తీసుకొస్తున్నాడు, కూరగాయలు తీసుకొస్తున్నాడు, మాంసం తీసుకొస్తున్నాడు, రకరకాల అన్నీ తీసుకొస్తున్నాడు అని అనుకుంటున్నాడు. ఇంకా ఏ అవసరమైన మీటింగులు పెడతామంటే ముందు ఆయనే అన్నీ చూసుకున్నట్టుగా పైకి అంతా సిద్ధపరుస్తున్నాడు. అప్పుడు ఈయన అడగాలి కదా, ఏం పని చేస్తున్నావు బాబు, ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, ఎలా నువ్వు నాకు ఎంత ఖర్చు పెడతావు అడగాలిగా. ఏం అడగల, ఇస్తున్నాడు హాయిగా. ఇలాంటి విశ్వాసాలు ఉండాలండి అందరూ అందరూ సేవకుని పట్టించుకునే వాళ్ళు ఉండాలి అనుకొని అనుకుంటున్నాడు. అనుకుంటూ అనుకుంటుండగా ఒకరు ఇలాగే నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత అంట మందిరంలో ఆరాధన జరుగుతుండగా పోలీసులు వచ్చారంట. పోలీసులు వచ్చి ఇతను ఫలానా వ్యక్తి ఎక్కడున్నాడు అంటే ఎవరిని అడిగితే ఫలానా చోట ఉన్నాడు నాలుగేళ్ల నుంచి అని తెలుసుకొని అతను పట్టుకుని వెళ్తా ఉంటాడు. అందరూ అడిగారంట, అయ్యా ఏంటి ఆ వ్యక్తిని పట్టుకెళ్తున్నారు అంటే, ఈ వ్యక్తి ఒక చోట ఇదిగో ఇన్ని లక్షలు దొంగతనం చేశాడు, ఇంతకాలం కనబడకుండా నాలుగేళ్ల నుంచి తప్పించుకుని తిరిగి ఎక్కడున్నాడని తెలిసింది అని అంటే వాడిని తీసుకుని వెళ్ళిపోయారు ఆ వ్యక్తిని. పోలీస్ స్టేషన్లో అతన్ని అడగాల్సినంత అడిగి చేయాల్సినంత చేస్తే డబ్బులు ఎక్కడ దాచావు ఎక్కడ దాచావు అని అడిగితే అన్నాడంట, పాస్టర్ గారికి పది లక్షలు ఇచ్చాను అన్నాడంట. వెంటనే అప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ విచారణ చేస్తున్నారు, పాస్టర్ గారికి పది లక్షలు ఇచ్చాడంట కంటే, అయ్యో నాకెప్పుడు ఇచ్చాడు, నాకు ఇవ్వలేదని పాస్టర్ గారు గుండెలు బాదుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడంట. వెళ్ళగానే అతను అడిగాడంట, ఎరా నాకు ఎప్పుడు ఇచ్చావు పది లక్షలు అంటే, ఎందుకు ఇవ్వలేదండి, మీకు వచ్చినప్పుడల్లా చేపలు తెచ్చానా, వచ్చినప్పుడల్లా మాంసం తెచ్చానా, వచ్చినప్పుడల్లా కూరగాయలు ఫ్రూట్స్ తెచ్చానా, మీటింగులు పెట్టినప్పుడల్లా డబ్బులు ఇచ్చానా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినా అనుకున్నారు, మొత్తం లెక్కేస్తే పది లక్షలైంది అన్నాడంట. అప్పుడు పాస్టర్ గారు అన్నారు, అయ్యా డబ్బుగా నాకేం లేదు, ఇదిగో కానుకగా ఇచ్చాడని చెప్తే ఆ సంఘంలో ఉన్న పెద్దలు వీళ్ళందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో మాట్లాడి, అయ్యా ఇది జరిగింది పరిస్థితి, అతను విశ్వాసంగా వచ్చాడు, ఏదో కానుకగానో కోటాలకో మీటింగ్స్కో ఖర్చు చేశాడు, అది డా పాస్టర్ గారికి ఇచ్చినట్టు కాదయ్యా అని అందరు చెప్తే దాన్ని సరి చేశారు. ఈ రోజున ఊరికినే వచ్చేదాన్ని మనం ఆశించకూడదు. గట్టిగా ఆమె చెప్పండి. ఆమె విధవరాలే, శిష్యుని భార్యే, ప్రవక్త దగ్గరికి వెళ్ళి అంటుంది, అయ్యా ఇదిగో నా ఇంట్లో ఏముంది, కొంచెము నూనె ఉంది ఒక పాత్రలో. ఈ రోజున మన జీవితాల్లో ఉన్న దాంట్లో సంతృప్తి చెందాలి, ఉన్న దాంట్లో తృప్తి పడాలి. ఊరికినే వచ్చిందని మనం ఆశించకూడదు, కోరుకోకూడదు. ప్రతిరోజు ప్రతి క్షణం మనం ఎవరి మీద ఆధారపడాలి? అదే రీతిగా మనం ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మహిమలో మన ప్రతి అవసరత తీరుస్తాడా తీర్చడా? తీరుస్తాడు. ఏలియాను ఆ కెరీతు వాగు దగ్గర నుంచి కాకులతో పోషించలేదా? సారెపతు విధవరాలు కుటుంబాన్ని మూడున్నర సంవత్సరాలు కరువు రాకుండా పోషించలేదా? ఈ రోజున మన కుటుంబాన్ని దేవుడు పోషించడనా? వారి వైపు వీరి వైపు మనం ఎందుకు చూడాలి? దేవుని మీద మనం చూస్తూ ఆయన మీద ఆధారపడుతూ రెండు వేల పదహారు నుంచి ఉద్యోగం మానేసిన కాడి నుంచి నా చూపు ఆయన మీదే ఉంటుంది. ఎందుకనంటే అవసరాలు తీర్చేది ఆయన, కుటుంబాన్ని సంఘాన్ని పరిచర్యను నడిపించేది ఆయన. ఆయన లేకుండా నేను ఏం చేయగలుగుతా? ఆయన లేకుండా నా వల్ల ఏమవుతుంది? ఆయన లేకుండా నేను ఎటు వెళ్ళగలుగుతాను? దేవుని మీద ఆధారపడిన వారిని ఆయన విడిచిపెట్టడు, వదిలిపెట్టడు, ఆయన చెయ్యి పట్టుకుని నడిపిస్తాను ఉంటాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఈ విధంగా ఈ మాటలు పెట్టే మన జీవితంలో ఆయన మన ప్రతి అవసరతలు తీర్చాలంటే, క్రీస్తు యేసు మహిమలో ఆయన మన యొక్క ప్రతి అవసరం తీర్చాలంటే మనము మొట్టమొదటిదిగా ఆయన మీద ఆనుకొని ఆయన మీద ఆధారపడి జీవించుదుము గాక. ఊరికినే వచ్చేదానికి, ఫ్రీగా వచ్చేదానికి మనం పరుగులు తీసేవారిగా కాక ప్రభువు దగ్గర నుంచి పొందుకొని మన అవసరాలను తీర్చబడేట్లుగా ప్రభు మనకి కృప దయచేయును గాక. ఈ రోజున ఎన్నోసార్లు ఎన్ని మాటలు విన్నప్పటికీ కూడా క్లుప్తంగా కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ఒక్క క్షణం ఆయన మన ప్రతి అవసరం తీరుస్తాడు.